కాదు మాయి మాట్లాడు అరపడు మాయి పరాకాష్ట.
ఈనాడు ఇప్పుడే బాధ్యతలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులు, మన జిల్లా నాయకులు, పెద్ద నాయకులు అందరూ ఆశీస్సులతో ప్రధాన కార్యదర్శిగా నియమితులై పదవీ బాధ్యతలు స్వీకరించి ఇక్కడికి వచ్చేసినటువంటి తమ్ముడు, అలాగే 38 కార్పొరేటర్ గోల్డ్ నరసింహాచారి గారు, అలాగే తమ్ముడు బుజ్జి గారు, కార్పొరేటర్స్.
తీసుకో తీసుకో తీసుకో, నేను తీస్తాను వీడియో.
ప్రధాన కార్యదర్శి
అవును, ఎందుకే అలా ఏమైనా భయపెడితే ఆడు చచ్చిపో, ఆడు పిలిచండి వెళ్ళి.
అవును, దండమేందుకు నాకేం భయం ఏంటి? మాట్లాడుతావా నువ్వు పెద్దవాడిని?
పెద్ద.
అందరికీ కూడా, వేదిక ముందున్న అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున.
Sir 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 ఏంటండి మా లోకంలో వెళ్ళిపోతున్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన
విశాఖపట్నం పార్లమెంటరీ పార్టీకి సంబంధించి జనరల్ సెక్రటరీగా సోదరుడు పొలమరశెట్టి శ్రీనివాస్ నియామకం కావటం, దానికి సంబంధించి ఈరోజు బాధ్యతలు కూడా తీసుకోవటం చాలా సంతోషం. దానికి మనస్ఫూర్తిగా తనకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా తెలుగుదేశం పార్టీలో పార్టీ అధ్యక్షుడికి ఎంత ప్రాధాన్యత, బాధ్యత ఉంటుందో దాంతోపాటు ఆల్మోస్ట్ ఆల్ సమానమైన బాధ్యత కానీ లేకపోతే ఆ ఇంపార్టెన్స్ కానీ ఇవన్నీ కూడా జనరల్ సెక్రటరీ కూడా ఉంటుంది. అటువంటి ఒక కీలకమైన పదవి ఇది. అటువంటి పదవికి విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్న అందరూ నాయకులు ఏకగ్రీవంగా కూడా తనైతే బాగుంటుంది, చక్కగా నిర్వహించగలడు, ఆ పదవికి ఒక ఒడ్డు తేగలడు అనే ఉద్దేశంతో అందరం అనుకుని యునానిమస్ గా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకపోతే ఇంకోటి లేకుండా ఏకగ్రీవంగా సీన్ని ఎన్నిక చేయడం జరిగింది. దానికి ఆయనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ తను చేపట్టే ఈ పదవి బాధ్యత ఆ పదవి కొని తెచ్చే విధంగా ఉండాలని తన నాయకత్వంలో ఇప్పుడు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే త్వరలో మనకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో ఎలాగో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కాంబినేషన్లో మనం ఘన విజయం సాధించబోతా ఉన్నాం. అందులో కూడా కీలక పాత్ర పోషించే అవకాశం అదృష్టం కూడా సోదరులు శ్రీనివాస్ వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఎటువంటి వివాదాలకి లేకపోతే వీటికి తావు లేకుండా అందరినీ కలుపుకొని ఈ పార్టీని సమర్థవంతంగా నడిపిస్తాడనే నమ్మకంతో తనకి బెస్ట్ విష్ తెలియజేసుకుంటూ నాకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి నార్త్ కాన్స్టిట్యున్సీలో మన కార్పొరేటర్గా పోటీ చేసి అతి తక్కువ ఓట్లతోటి ఓడిపోయాడు. మరి ఎలాగా ఇటువంటి ఒక సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు, ఇతనికి ఎలా న్యాయం చేయాలి ఏంటని చెప్పి రకరకాలుగా కూడా ఆలోచిస్తున్న సమయంలో ఈ అవకాశం రావటం, దాన్ని వెంటనే దాన్ని ప్రపోజ్ చేసి ఈ పదవిలో పెట్టడం కూడా చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు నేను
పొలమరశెట్టి శ్రీనివాసరావు అనే నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా దీక్షాదక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం.
Okay sir.
Sir అలా పట్టుకోండి సార్, ఇటు చూడండి.